రాష్ట్ర ప్రజలు సంక్రాంతిని ప్రశాంతంగా జరుపుతుంటే వైసీపీ హత్యా రాజకీయాలు చేస్తుందని వడ్డెరకార్పోరేషన్ ఛైర్మన్ మల్లె ఈశ్వరరావు అన్నారు. మంగళవారం గుంటూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బలహీన వర్గాలపై దాడులు చేసి వారి వృత్తిని చేతుల్లోకి తీసుకున్నారని తెలిపారు. చంద్రబాబు 34% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే జగన్ మాత్రం పదవుల్ని కోల్పోయేటట్టు చేశారని మండిపడ్డారు. బీసీలను నిర్దాక్షిణ్యంగా హత్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ నిధులు దారి మళ్లించిన ఘనత గత వైసీపీ ప్రభుత్వానికే దక్కిందన్నారు.
వడ్డెర సాధికార సమితి జిల్లా కన్వీనర్, అలాగే గుంటూరు జిల్లా వడ్డెర సంఘం మహిళా అధ్యక్షురాలు చెంబేటి మణికుమార్ గారు, అలాగే గుంటూరు నగర వడ్డెర సంఘం మహిళా అధ్యక్షురాలు చల్లా రాజ్యలక్ష్మి. రాష్ట్ర ప్రజలందరూ సంక్రాంతి పండుగ ప్రశాంతంగా జరుపుకుంటుంటే వైసీపీ నేతలు ప్రజలను భయభ్రాంతులను చేస్తూ హత్యా రాజకీయ కుట్రలు చేస్తున్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము వైసీపీ నేతల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాము. మీరు అధికారంలో ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల మీద అనేక దాడులు చేశారు. వారి యొక్క కులవృత్తుల్ని మీ చేతుల్లోకి తీసుకున్నారు. బలహీన వర్గాలంటే వైసీపీ పార్టీ ఎక్కడా కూడా సముచిత స్థానం కల్పించలేదని వాస్తవం. దానికి నిదర్శనం రాజ్యాధికారమైనటువంటి పదవులు 16,800 పదవులు, అంటే బీసీ రిజర్వేషన్ కోత కోసి 34% బీసీల రిజర్వేషను తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 34% రిజర్వేషన్ బీసీలకు అమలు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రిజర్వేషన్ కోత కోసి 16,800 రాజ్యాధికారమైనటువంటి పదవుల్ని బీసీలు కోల్పోయినట్లు చేసింది మీరు కాదా అని ప్రశ్నిస్తున్నాం. ఒక చంద్రయ్య గారు కావచ్చు, ఒక అమర్నాథ్ గౌడ్ కావచ్చు, ఒక నందం అబద్దయ్య కావచ్చు, ఎన్నో ఎన్నో హత్యా రాజకీయాలు బీసీలను నిర్దాక్షిణ్యంగా హత్యలు చేసింది వైసీపీ నేతలు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. బీసీ సప్లా నిధులు దారి మళ్లించారు. బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లో తక్కువ చేసి బీసీలను చిన్నచూపు చూశారు. పేరుకు బీసీలకు పదవులు ఇచ్చినట్లుగా ఇచ్చారు.
పెత్తనమంతా మీ యొక్క పాలకుల చేతుల్లో పెట్టుకున్నారు. ఈ విధంగా మీరు వైసీపీ నేతలు, వైసీపీ నాయకులు బీసీలను అవమానపరిచి, బీసీలను హత్యలు చేసి, బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్ కోత కోసి బీసీలను ఇంత ఇబ్బంది పెట్టిన మీరా బీసీల గురించి మాట్లాడేదని ఒక వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా నేను ఈరోజు వైసీపీ నేతలను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఉదాహరణకు పల్నాడులో మా వడ్డెర కుల బంధువుల కార్లు నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద కార్లు, కొమ్మెర దుర్గారావు గారి కార్లు తగలబెట్టారు, ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. మరి మా పార్టీ బీసీ నేతలు అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, పల్లా శ్రీనివాస్ గారిని, గౌతు శిరీష గారిని ఎంతమందిని మీరు హింసించలేదు, ఎంతమందిని మీరు బాధ పెట్టలేదు? ఇళ్లపై దాడులు చేశారు, అనేకమైన అక్రమ కేసుల్లో ఇరికించారు, ఇబ్బందులు పెట్టారు. ఇంతగా మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఈరోజు కపట ప్రేమ మీరు చూపిస్తున్నారంటే నిజంగా ఇది రాజకీయ కుట్ర కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం.